జై RCM. ఈ భారతదేశం లోపల రానున్నటువంటి రోజుల్లో నిరుద్యోగ యువతకి లేదా చిరుద్యోగికి లేదా రిటైర్మెంట్ అయిన వాళ్ళకి, ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులతోని సతమతమయ్యే వాళ్ళకి, ఎదగాలనేటువంటి తపన ఉన్న వారికి, గుర్తింపు, పేరు, గౌరవ మర్యాదలు పొందాలనుకునే వారికి RCM right concept of marketing, RCM consumer product private limited మన గౌరవ శ్రీ తిలోక్ చంద్ చాబ్రా గారి యొక్క సారథ్యం లోపల వారు నేర్పిస్తున్నటువంటి అనేక అంశాలన్నీ కూడా పరిగణలోకి తీసుకొని ఈ వ్యాపారాన్ని నేర్చుకునేటువంటి వ్యాపారంగా అంగీకరిస్తూ ఉన్నతమైనటువంటి స్థాయికి ఎదగాలనేటువంటి ఆలోచనతోని మరి RCMలో అడుగుపెట్టినటువంటి ప్రతి associate buyer learning, teaching, duplication అంటే నేర్చుకోవడం అనేది 90% నిరంతరం కూడా నేర్చుకుంటూ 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 నేర్చుకునేటువంటి విషయాల్ని మరి నేర్పించే క్రమంలో రోజు కనుక సాధన చేస్తే మరి ఫలితం 100% రావడానికి అవకాశం ఉంది. ప్రోడక్ట్ యొక్క నాణ్యత, RCM ఉత్పత్తులు వాడడం వల్ల కలిగేటువంటి ఆరోగ్య లాభాలు, RCM వ్యాపారంలో ఈ ఉత్పత్తులు కల్తీ లేకుండా నాణ్యత కలిగి ఉండేటువంటి విషయాన్ని, RCM వ్యాపారంలో RCM స్టోర్స్లో కొనుక్కుంటే కల్తీ నివారించే క్రమంలో ట్యాక్స్ పేడ్ బిల్లు ఇచ్చేటువంటి విధానం, RCM వ్యాపార మూలంగా ఈ దేశంలో అత్యున్నతమైనటువంటి స్థాయిలో ఎదగడానికి ప్రతి ఒక్క RCM వినియోగదారుడు ట్యాక్స్ పేడ్ బిల్లు తీసుకున్నప్పుడు ఈ దేశం అత్యధిక జనాభా ఉన్నటువంటి ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా అత్యధిక శాతం తమ కొనుగోలు మీద ఈ ట్యాక్స్ పేడ్ బిల్లు కనుక తీసుకునే అటువంటి విషయం లోపల మరి ప్రభుత్వ పరంగా కూడా పన్నులు చెల్లించేటువంటి కార్యక్రమంలో మరి దేశ అభివృద్ధి కూడా ఇది పరోక్షమైనటువంటి కారణమైతా ఉంది. కల్తీ నివారించినప్పుడు కల్తీ వల్ల జరిగేటువంటి అనర్థాలు అనేది అడ్డుకట్ట వేస్తూ మరి RCM స్టోర్లో కల్తీ లేని నాణ్యమైనటువంటి ఉత్పత్తులు దొరుకుతున్నటువంటి విషయాన్ని కూడా మరి నిరంతరం కూడా ప్రజలకు చేరవేసేటువంటి ఒక కార్యక్రమం నిమగ్నమై RCM వ్యాపారంలో టీం నిర్మాణం జరిగినప్పుడు తమ టీంలోకి వచ్చినటువంటి నూతనంగా వచ్చినటువంటి RCM associate buyers అందరినీ మనం ఎలా చూడాలి, ఏ విధంగా చూడాలి, మనం ఏ విధంగా నేర్చుకుంటున్నామో వారికి కూడా నేర్చుకునేటువంటి అవకాశం ఇవ్వాలి. మీరు చూడండి, విత్తనం అనేది ఎక్కడ తలితే విత్తనాలు అంటే సారవంతమైన భూములు వేసినప్పుడే ఆ విత్తనాలు మొలకెళ్తాయి. ఆ మొలకెత్తేటువంటి విత్తనాల్ని ఒక రైతు చేసేటువంటి వ్యాపారం మీరు గమనించండి. ఆ మొలకెత్తే విత్తనాలు అంటే ఆ మొలకల్ని ఆ పక్షులు కానీ లేకుంటే ఏమో తినకుండా వాటిని రక్షించేటువంటి ఒక పరిణామ క్రమం గమనిస్తూ ఉంటాం.
ఆ మొలకలు కాస్త మొక్కలైతే ఆ మొక్కలు కూడా రక్షిస్తూ ఉంటాం, వాటికి కావాల్సిన నీరు అందిస్తూ ఉంటాం, వాటికి కావాల్సిన ఎరువు అందిస్తూ ఉంటారు రైతులు. ఆ క్రమంలో ఆ విత్తనం కాస్త మొలక, మొలక నుంచి మొక్క, మొక్క నుంచి చెట్టు, చెట్టు అయిన తర్వాత ఆ వృక్షంగా మారేటువంటి క్రమంలో మీరు గమనించండి, తనకి ఎప్పుడు సహాయం అవసరం ఉన్నప్పుడు రైతు వారికి నీళ్లతో సహా ఎరువులతో సహా మరి సంరక్షిస్తూ ఉంటారు. ఏది కూడా తినకుండా ఆ పంట నష్టం కాకుండా తగు జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటారు. మరి అలాంటి సందర్భంలో ఒకవేళ ఆ యొక్క మామిడి తోట కావచ్చు, ఆ సపోటా కావచ్చు, జామ కావచ్చు, అదొక చెట్టుగా ఎదిగిన తర్వాత తన వేళ్ళు లోపలికి బలంగా వెళ్ళిన తర్వాత తనకు కావాల్సినటువంటి నీరు కానీ ఆహారం కానీ ఇతరత్ర శక్తిని సంతరించుకున్న తర్వాత అప్పుడు ఆ యొక్క రైతుకు ఫలాలు ఇస్తూ ఉంటుంది. ఆ ఫలాలు అనేది కూడా నిరంతరాయంగా సీజన్ల వారిగా వస్తూనే ఉంటాయి. కానీ మొలకగా ఉన్నప్పుడు, మొక్కగా ఉన్నప్పుడు మరి రక్షించుకునే బాధ్యత ఆ రైతులకే ఉంటుంది. ఇది వ్యవసాయంలో మనకన్నా ఎక్కువ రైతులకు తెలిసినటువంటి ఒక విషయం. మరి అలాంటి సందర్భంలో టీం నిర్మాణం చేసేటువంటి క్రమంలో నిర్మాణమైనటువంటి టీంని ఒక బాధ్యతాయుతమైనటువంటి వ్యక్తిగా నడిపించే క్రమంలో మరి నిరంతరం కూడా RCM సంస్థ చెప్పేటువంటి ఏ హోంవర్క్ ఇస్తా ఉందో, ఏ విధ విధానంలో అవి 100% పాటించాల్సిందే. ప్రతిరోజు ఎదగాలనుకునే వ్యక్తి హోమ్ మీటింగ్స్ తీసుకుంటున్నారా, గ్రూప్ మీటింగ్స్ తీసుకుంటున్నారా, సెమినార్ తీసుకుంటున్నారా, మరి వివిధ స్థాయిలో వివిధ క్యాడర్లో కూడా మరి నిరంతరం కూడా జరిగేటువంటి కార్యక్రమాల్లో నిమగ్నమై ఉంటే తప్పకుండా సక్సెస్ వస్తూ ఉంటుంది. ఇది సానుకూలమైనటువంటి ఒక ఆలోచనతోని RCM వ్యాపారం గౌరవ శ్రీ తిలోక్ చంద్ చాబ్రా గారు చెప్తున్నటువంటి ఒక మాట మనందరం కూడా ఆచరించేటువంటి మాట, అనుసరించేటువంటి మాట. ఈ దేశాన్ని ఒక బంగారు భవిష్యత్తు తీసేటువంటి, అంటే ఈ మాట ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే ఈరోజు చూస్తుంటే పరిస్థితులన్నీ కూడా ఒక నిరుద్యోగ సమస్య కానీ, ఒక పేదరిక సమస్య కానీ, అనారోగ్య సమస్యలు కానీ, అనేక సమస్యలతో సతమతమయ్యే సందర్భంలో RCM గౌరవ శ్రీ తిలోక్ చంద్ చాబ్రా గారి యొక్క సారథ్యంలో నడుస్తున్నటువంటి RCM సంస్థ మహిళా సాధికారత సాధించాలని, మహిళలందరూ కూడా ఆర్థికంగా స్వయం శక్తితో తన కాళ్ళ మీద తను నిలబడాలని కీసోల్ అనే ఆర్గనైజేషన్ నడుస్తూ ఉంది. అదేవిధంగా ఆరోగ్యవంతమైన సమాజం కోసం గామా ఒరిజినల్, అదేవిధంగా జీవహింస చేయరాదనే ఒక కాన్సెప్ట్తోని శాకాహారం, మాంసాహారానికి బదులు శాకాహారం, గుడ్డాటికి సంబంధించిన ఉత్పత్తులు, రుచులేమో మాంసాహారం లాగా ఉంటాయి కానీ గుడ్డాటి ఉత్పత్తులన్నీ కూడా శాకాహారం సంబంధించినటువంటి ఉత్పత్తులు, అంటే ప్రోటీన్ యొక్క లోపాన్ని నివారిస్తున్నటువంటి అద్భుతమైనటువంటి ఒక ప్రొడక్టులు, ఆరోగ్యానికి ఆరోగ్యం, రుచికి రుచి. మరి ఇలాంటి సందర్భంలో RCM సంబంధించినటువంటి తులసి పెయింట్ దగ్గర నుంచి, RCM రైతాంగానికి సంబంధించినటువంటి సేంద్రియ పద్ధతిలో వ్యవసాయం, అగ్రికల్చర్ సంబంధించిన ఉత్పత్తుల దగ్గర నుంచి, టెక్స్టైల్ దగ్గర నుంచి, ఫుట్వేర్ దగ్గర నుంచి ఇట్లా అనేక రకాల ఉత్పత్తులు ఉన్నప్పుడు ఈ ఉత్పత్తులన్నీ కూడా ప్రజలకు చేరివేసేటువంటి కార్యక్రమంలో RCM associate buyer బాధ్యత వహించాల్సినటువంటి సందర్భాలు ఉన్నాయి. మరి ఈ రకంగా ఒక మనిషి ఒక ఆలోచనతోని ఎంత ఏ స్థాయిలో ఎదగాలనుకున్నా ఆ స్థాయిలో విజయం అందించేటువంటి అనేక మందిని ఈ 25 సంవత్సరాల కాలంలో దేశవ్యాప్తంగా లక్షలాది రూపాయలు సంపాదించేవాళ్ళు, వేలాది రూపాయలు పర్ మంత్ సంపాదించేవాళ్ళు, పర్ మంత్ లక్షలాది రూపాయలు సంపాదించేవాళ్ళు. మరి వీరందరినీ ఒక సిస్టమ్ తయారు చేసి ఈ సిస్టమ్ ఆధారంగా ఈ దేశంలో అనేక మంది అభివృద్ధి సాధిస్తూ ఉంటే, ఆ అభివృద్ధి పథంలో RCM వ్యాపారంకి వచ్చినటువంటి ప్రతి ఒక్క అసోసియేట్ బయర్ని మరి నేర్చుకునేటువంటి వ్యాపారంగా, నేర్పించేటువంటి వ్యాపారంలో నిమగ్నం చేసేటువంటి కార్యక్రమంలో మరింత ప్రయత్నం చేయాలి, సాధన చేయాలి అనేటువంటి విషయాన్ని కూడా తెలియజేస్తూ, మరి జూమ్ మీటింగ్స్, సంస్థ పరంగా వచ్చే జూమ్ మీటింగ్స్లో కూడా అందరూ కూడా భాగస్వామ్యం కావాలి. RCM PEC, RCM wonder world పిక్లో, మరి యుఎల్పి పిక్ ప్రోగ్రామ్స్లో కూడా భాగస్వామ్యం కావాలి. అదేవిధంగా యుఎల్పి ప్రోగ్రామ్స్ భాగస్వామ్యం కావాలి. అదేవిధంగా రాయల్టీ టెక్నికల్ అచీవర్స్ అందరూ కూడా మరి నిరంతరం కూడా అనేక సమావేశాలు, అనేక శిక్షణ కార్యక్రమంలో నిమగ్నమవుతూ, మరి ఎండిఆర్ యొక్క గురుకుల్ ప్రోగ్రామ్ని కూడా ప్రతి నిత్యం కూడా మరి వింటూ ఆచరిస్తూ మరి సమాజం అభివృద్ధిలో కూడా భాగస్వామ్యం అయ్యేటువంటి RCM వ్యాపారాన్ని ముందుకు తీసుకెళ్లాల్సిందిగా కోరుకుంటూ మరి ధన్యవాదాలు. Thank you very much. జై RCM, జై జై RCM.